ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ స్వరమెత్తి పాడదాం. ప్రతి ఒక్కరు నిలబడదాం. కూర్చునే సమయం కాదు ఇది. సహోదరి సహోదరుడా, నువ్వు కూర్చుని దేవుని స్తుతించే సమయం కాదు. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరే. శబ్దముగా చప్పట్లు కొడుతూ. ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా. దేవుడవేసయ్యా, నాకున్న వారందరూ నన్ను విడచిపోయినను, నాకున్న వారందరూ నన్ను విడచిపోయినను, ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను నన్ను విడువలేదు యేసయ్యా. ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను నన్ను విడువలేదు యేసయ్యా. అందుకే ఎంత మంచి దేవుడవేసయ్యా. ఈ లోకంలో ఎవ్వరు మంచోళ్ళు కాదు. ఏ మనుషుల్లో మంచి లేదమ్మా. ఏ మనుషులు, ప్రతి ఒక్కరిలో స్వార్థం, ప్రతి ఒక్కరిలోని స్వార్థం. అయ్యో దేవుడు పెద్దల వరకు అందరిలో స్వార్థం. దేవుళ్ళలోనే మంచింది. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, నీవు లేకుండా నేను ఈ లోకంలో బ్రతకలేనయ్యా. స్వరమెత్తి పాడదాం. ఈ లోకంలో ఎవరున్నా లేకుండా బతకొచ్చేమో కానీ, ఒకవేళ నీ భర్త విడిచిపెట్టేసినా బతకొచ్చు, నీ భార్య విడిచిపెట్టేసినా బతకొచ్చు, నీ తల్లిదండ్రులు వదిలేసినా బతకొచ్చు, నీ అన్నదమ్ములు వదిలేసినా బతకొచ్చు, ఒకవేళ డబ్బు లేకపోయినా బతకొచ్చు, నీకు ఆరోగ్యం లేకపోయినా బతకొచ్చు. ఆ యేసయ్య లేకపోతే బతకలేవు. నన్ను విడచితివా, నన్ను విడువలేదు యేసయ్యా. స్వరమెత్తి పాడదాం. ఒకవేళ ఎవరో నిన్ను విడిచిపెట్టేసారు, ఎవరో నిన్ను ఆకర్షిస్తూ ఉన్నారు, ఎవరో నిన్ను ప్రేమిస్తూ ఉన్నారు. ఎందుకు బాధపడుతున్నావా? సహోదరి సహోదరుడా, ఎవరున్నా లేకపోయినా నేను లేనా అంటున్నాడు ఆయన. ఆగరు అతనితోనే వదిలేశారు. ఆగరు ఐగుప్తుడు బానిసగా అబ్రహాము దగ్గరికి వచ్చింది, అతను కూడా వదిలేశారు. కానీ యేసయ్య వదలలేదు. ఆగరు, ఆగరు, భయపడకు, నేను నీకు తోడుగా ఉన్నాను అంటాడు ఆయన. ఆగరును బలపరిచిన దేవుడు ఈ మధ్యాహ్న కాలంలో నిన్ను బలపరుస్తున్నాడు. నేను లేనా, నేను లేనా, నేనున్నాను కదా, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను కదా, నేను చేస్తాను కదా అని చెప్పే దేవుడు ఉన్నాడు. ఎంత మంచి దేవుడు యేసయ్యా, ఎంత మంచి యేసయ్యా, నిందలన్నీ నీవేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడు యేసయ్యా, నిందలన్నీ నీవేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడు యేసయ్యా. హల్లెలూయా. నాకున్న వారందరూ నన్ను విడిచిపోయినను, ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను, నన్ను విడువలేదు యేసయ్యా. హల్లెలూయా. చూడండి, యోసేపే మనకు ఉదాహరణ. యోసేపుని అన్నదమ్ములు ఏం చేస్తున్నారు? వెలేసేస్తున్నారు. పిల్లరా, ఐగుప్తులోకి వెళ్ళిన తర్వాత పోతీఫర్ భార్య కూడా ఏం చేస్తుంది? నిందేసేస్తుంది. ఇప్పుడు వీళ్ళు ఎక్కడ యోసేపుకు అందరూ శత్రువులే, దావీదుకి అందరూ శత్రువులే. కానీ యేసయ్య వదిలేడా? చెప్పాలి. ఇప్పుడు మనుషుల ప్రేమ కావాలా, యేసయ్య ప్రేమ కావాలా? మనుషుల ప్రేమ ఎలా ఉంటదంటే పిల్లరా, నీవు ఒక పార్టీకి తీసుకెళ్ళి వాళ్ళకి పిజ్జాలు, బర్గర్లు లేదంటే అవి ఇవి నువ్వు కొనిపెట్టి మంచి చేసావనుకో, 24 అవర్స్ అంటే నైట్ కూడా ఎవరితో ఉంటారు వాళ్ళు? నీతోనే ఉంటారు. ఇప్పుడు వాళ్ళ పక్కన పెట్టుకుని ఇంకోళ్ళు కొన్నావనుకో, సరే ఇప్పుడు వస్తారండి అని చెప్పి జంప్. ఇది ఎవరి స్వభావం? మనుషుల స్వభావం. అదే యేసయ్య స్వభావం అలా కాదు. ఏంటంటే, నేనంటే నీకెందుకు ఈ ప్రేమ, నన్ను మరచిపోవెందుకు, నా ఊసే నీకెందుకు నా యేసయ్యా, నన్ను విడిచిపోవెందుకు, కష్టాలలో నష్టాలలో వ్యాధులలో బాధలలో, కన్నీళ్ళలో, శోధనలో, వేదనలో, నా ప్రాణమైనావు నీవు. ప్రాణమా, నా ప్రాణమా, ప్రాణమా, నా ప్రాణమా, నేనంటే నీకెందుకు నీ ప్రేమ, నన్ను మర్చిపోవెందుకు? నా ఊసే నీకెందుకు నా యేసయ్యా, నన్ను విడిచిపోవెందుకు? ప్రార్థించకపోయినా పలకరిస్తూ ఉంటావు, మాట వినకపోయినా కలవరిస్తూ ఉంటావు. హల్లెలూయా. తప్పిపోయిన కుమారుడు మాట అన్నాడా, మాట లేదా? చెప్పాలి. మాట లేదు. ఇప్పుడు మాట లేని తల్లిదండ్రులు ఏం చేస్తారు? వదిలేస్తారు. ఆడు సావాడు సావని ఇంక వదిలేస్తాడు రా. ఎన్నిసార్లు ఏం చెప్తాం? ఏదో ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, అంతమారు మాకు అంత ఓపిక లేదంటాం. ఎవరి స్వభావం ఇది? మనిషిది. కానీ తప్పిపోయిన కుమారుడు తండ్రిని విడిచిపెట్టి దూరం వెళ్ళిపోయి చాలా రోజులైంది. ఇప్పుడు తండ్రి ఎక్కడి నుంచి చూస్తున్నాడట? మేడ మీద నుంచి చూస్తున్నాడు. ఇక్కడ గమనించండి, అన్ఎక్స్పెక్టెడ్ గా మేడ మీదకి వచ్చి ఉంటాడా? ఎప్పటి నుండో కుమారుడు కోసం ఎదురు చూస్తుంటాడా? ఎందుకో తెలుసా? అక్కడ మనం చూసుకుంటే ఆ సన్నివేశం లూకా సువార్త 15 అధ్యాయంలో పిల్లరా, కుమారుడునంట ద్వారం ఎదుటున్నాడు, తండ్రి ఏమో మేడ మీద ఉన్నాడు. ఇప్పుడు తండ్రి మేడ మీద ఉండగానే పరిగెత్తుకుంటూ వచ్చి కుమారుడు మేడ మీద ఏం చేశాడంట? ఎందుకు పెట్టాడని చెప్పాను మీకు? యూదులలో ఒక ఆచారం ఉంది. ఏంటంటే ఎవరైనా తల్లిదండ్రులను బాధ పెట్టి తల్లిదండ్రులను రావాల్సినటువంటి ఆస్తిని తగిన వయసు రాకముందే పిల్లల బలవంతంగా తీసుకుని వారి తల్లిదండ్రులకు విరోధంగా ఒకవేళ గుమ్మి కూడితే, పిల్లరా వారి చెడు వ్యసనాలకు ఎడిక్ట్ అయిపోతే, వారు ఒకవేళ అలా వ్యసనపరుడైపోయి తల్లి దగ్గరికి లేదా తండ్రి దగ్గరికి తిరిగి వస్తే, ఆ యూదుల్లో ఉన్న ఆచారం ఏంటంటే తండ్రి చేర్చుకోక మునిపే అతని ఇంటి ముందు గుమ్మం ముందే రాళ్లతో కొట్టి చంపేయాలంట. ఇది యూదులలో ఉన్న ఆచారం. ఇది యూదుల్లో ఉన్న ఆచారం. కాబట్టి ఇప్పుడు ఒకవేళ ఈ తండ్రి తప్పిపోయిన ఈ కుమారుని తిరిగి చేర్చుకోవడం తండ్రికి ఇష్టమైన పక్షాన కుమారుడు వచ్చే వరకు తండ్రి ఎదురు చూడాలి. అది రే అయినా పగలైనా కుమారుడు వచ్చే వరకు ఎదురు చూడాలి. అది రోజులైనా వారాలైనా నెలలైనా సంవత్సరాలైనా ఎదురు చూడాలి. ఎదురు చూసి ఊరుకోకూడదు. ఎదురు చూసి ఏం చేయాలంట? కుమారుడు గుమ్మంలో అడుగు పెట్టక మునిపే తండ్రి పరిగెట్టుకుంటూ వెళ్ళి కుమారుడు మెడ మీద ముద్దు పెట్టాలంట. ఎక్కడ పెట్టాలి?
మెడ మీద ముద్దు పెట్ట, ఈ మెడ మీద ముద్దు పెట్టడానికి గల పిల్లరా ఆ యొక్క అర్థం ఏంటంటే, ఈ తప్పిపోయి వచ్చిన ఈ కుమారుణ్ణి నా సొంత కుమారుడిగా మరలా నేను చేర్చుకుంటున్నాను. ఈ కుమారుడి మీద ఏ ఒక్కరికి రాయ వేసే అధికారం నేను ఇవ్వడం లేదు అని అర్థం అంట. హల్లెలూయా. ఇంత అర్థం ఉంది మెడ మీద ముద్దు పెట్టడం. సాధారణంగా మనం ఎవరికన్నా ప్రేమించిన ముద్దు పెట్టాలంటే ఎక్కడ పెడతాం? అయితే బుగ్గ మీద లేదా నుదుటి మీద. మెడ మీద ఎవరన్నా ముద్దు పెడతావా? మెడ మీద ఎవరు ముద్దు పెడతారు? ఇప్పుడు మెడ మీద ముద్దు పెట్టడానికి గల కారణం అది. ఇప్పుడు ఈ కుమారుడు గురించి తండ్రి ఏం చేస్తున్నాడు? పగలనక రాత్రి అనక. మనం ఇదే సబ్జెక్ట్ అదే లూకా సువార్త 15లో ఇంకో వాక్యం ఉంది. ఏంటది? ఒక యజమానికి ఎన్ని గొర్రెలు ఉన్నాయంట? 100 గొర్రెలు ఉన్నాయి. ఎన్ని గొర్రెలు ఉన్నాయి? ఎన్ని గొర్రెలు తప్పిపోయి ఎన్ని గొర్రెలు మంచిగా ఉన్నాయి? 99 గొర్రెలు మంచిగా ఉన్నాయి, ఒక గొర్రె. ఇప్పుడు అదే కాపరి ప్లేస్ లో ఒకవేళ నువ్వే ఉన్నావు అనుకో, ఏం చేస్తావు? ఆ పోతే పోయిందిలే, 91గా 99 ఉన్నాయిగా. ఇప్పుడు కాపరి వదిలేస్తున్నాడా? చెప్పాలి. ఆ తప్పిపోయిన గొర్రెను వెతకి రాత్రనగా పగలనక కొండలనక గుట్టలనక లోయలనక పిల్లల వెతికి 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 దాన్ని తీసుకొచ్చి ఎక్కడ ఎక్కించుకుంటున్నాడంట? భుజాల మీద ఎక్కించుకుంటున్నాడు. హల్లెలూయా. ఈ రోజు నా యేసు నిన్ను భుజాల మీద ఎక్కించుకుని ఇక్కడికి తీసుకొచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నేను ఒక ప్రశ్న వేస్తున్నాను, యేసయ్య ప్రేమ కావాలా, మనుషుల ప్రేమ కావాలా? చెప్పాలి. హల్లెలూయా. యేసయ్యా నిన్నే నేను ప్రేమిస్తా.